BR9 TV Telugu news channel కు స్వాగతం. శంఖవరం మండలం అన్నవరంలో రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్న Sub Junior Inter District Ball Badminton Championship పోటీలను ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ పోటీలు విజయవంతంగా జరగాలని ఆశిస్తున్నానన్నారు. క్రీడలతో శారీరక ఆరోగ్యం, మానసిక ఉల్లాసం, ప్రత్యేక గుర్తింపు కూడా లభిస్తుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు. క్రీడాకారులు అంతా గెలుపు ఓటములు సమానంగా స్వీకరించాలని ఎమ్మెల్యే కోరారు.
రండి సార్, రండి.
శ్రీ రావు దొర గారు తన రిపోర్ట్ గురించి మాట్లాడతారు. ఆయన కూర్చునే మాట్లాడతారు.
ఈనాటి
Oath. We swear that we will take part in 9 Andhra Pradesh Sub-Junior Inter-District Ball Badminton Championship for the year 2024 with loyal competitions, respecting the rules and regulations which govern them, and we are desirous of participating in them in the true spirit of sportsmanship for the honor of our state, country and glory of sports.
అందరికీ నమస్కారం. ఈరోజు 9th state ball badminton championship కి కార్యక్రమానికి రావడం జరిగింది. నిజంగా ఈ బాల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ అన్నది మన ప్రాంతంలో ఏర్పడడం నిజంగా ఈ రోజు జరగడం అనేది నిజంగా చాలా సంతోషం. క్రీడలు అనేవి పిల్లలకి ఖచ్చితంగా అవసరమైన, ఈ రోజుల్లో పిల్లలకి మరీ అవసరం. అది వారికి ఫిజికల్ హెల్త్ అయితేనే, మెంటల్ హెల్త్ అయితేనే చాలా ఈ క్రీడల ద్వారానే ఉపయోగపడుతుంది. వారు రాబోయే కాలంలో శిక్షణ, క్రమశిక్షణ కావాలంటే ఈ క్రీడలు ఎంతో ఉపయోగపడతాయని ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది నిజంగా అసోసియేషన్ వాళ్ళకి ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. క్రీడలు కూడా పిల్లలు అందరూ కూడా ఒక క్రీడా స్ఫూర్తితో ముందుకెళ్లాలని మరొకసారి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కమిటీ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.